lawofattraction లో ఒక ట్రిక్ వచ్చేసి గోల్ కార్డ్ రాయడం గురించి. గోల్ కార్డ్ ఎలా రాయాలి, ఎందుకు రాయాలనే విషయాన్ని చాలా మంది డౌట్ అడగడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం కంప్లీట్ గా గోల్ కార్డ్ ఏంటి, గోల్ కార్డ్ ఎందుకు రాయాలి, ఎలా రాయాలి అనే విషయాన్ని కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. ఎవరైతే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు ఒక పెన్ అండ్ పేపర్ తో రెడీగా ఉండండి. ఇంత ప్రాక్టికల్ ఓరియంట్ గా ఉంటుంది my dear. Notes తీసుకోండి. గోల్ కార్డ్ అంటే ఏంటి, గోల్ కార్డ్ గురించి ఎలా రాయాలి, ఎందుకు ఈ గోల్ కార్డ్ రాయన విషయానికి మనం కంప్లీట్ గా చూసినట్లయితే, lawofattraction లో వచ్చేసి మన ఒక గోల్స్ ని మనం ఒక స్పెసిఫిక్ గా ఒక వేలో రాయడం ద్వారా దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. నా గోల్స్ లో నేను 108 గోల్స్ రాసి ఇప్పటికి నేను 43 గోల్స్ అనేది అచీవ్ చేయడం జరిగింది ఈ రోజు వరకు. ఆ గోల్స్ ఎలా అచీవ్ చేశాన విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మీరు గోల్స్ రాసే ముందు ఏ ఏరియాలో రాయాలన్న విషయాన్ని క్లారిటీగా ఉంచుకోండి. ఫస్ట్ వచ్చేసి మన లైఫ్ లో 8 ఏరియాస్ ఉంటాయి. అందులో 4 ఏరియాస్ మేజర్ గా హెల్త్, మనీ, రిలేషన్షిప్, కెరియర్. ఈ 4 ఏరియాస్ ని ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి. మీరు ఏ ఏరియాలో ఎక్కడికి ఎలా ఉండాలనుకుంటున్నారో సెట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ మనీ గురించి ఇప్పుడు చూద్దాం. మీరు మనీ గురించి ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఎక్కువ శాలరీ కోసం చూస్తున్నారు, లేదా బిజినెస్ లో గ్రో కోసం చూస్తున్నారు, ప్రమోషన్ గురించి చూస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ లో మీరు ఎలా గోల్స్ రాసుకోవాలంటే, ఈ గోల్ కార్డ్ అనేది ఐడి కార్డ్ సైజ్ లో ఉంటుంది. నేను కింద మీకు డిస్క్రిప్షన్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రింట్అవుట్ దగ్గరికి వెళ్ళి ప్రింట్ తీసుకొని మీ ఓన్ హ్యాండ్ రైట్ తో రాయాలండి. మీ ఓన్ రైటింగ్ తోని మీరు రైటింగ్ ఎలా ఉన్నా ఏం పర్లేదు, మీరే రాసి తర్వాత దాన్ని లామినేషన్ చేయించుకోండి. లేకుంటే ప్లాస్టిక్ కార్డ్ తీసుకుంటే లేదంటే మన స్కెచ్ పెన్ తో పర్ఫెక్ట్ ఉండే స్కెచ్ పెన్ ఉంటుంది కదా, ఇప్పటికి తూడ్చిన వెళ్ళని స్కెచ్ పెన్, దాన్ని తీసుకొని రాసేసుకోండి పర్మనెంట్ గా. గోల్ కార్డ్ అనేది రెండు రాసుకోవాలి, ఒకటి షార్ట్ టైం గోల్, ఒకటి లాంగ్ టైం గోల్. ఒకటే గోల్ కార్డు, ఒక షార్ట్ టైం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 months తర్వాత మీరు మంత్లీ ఎంత సంపాదించాలనుకుంటున్నారు, 1 year తర్వాత మీ యొక్క ఇన్కమ్ ఏ రేంజ్ లో ఉండాలనుకుంటున్నారు అనేది రెండింటిని సెట్ చేసుకోండి ఫస్ట్. ఈ రెండింటిని సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఎలా ఈ ఫార్మాట్ ఎలా రాయాలంటే, my goal by రాసిన తర్వాత డేట్ వేసుకోండి, ఏ రోజు వరకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు సెప్టెంబర్ అనుకుందాం, సెప్టెంబర్ 31 నాటికి, సెప్టెంబర్ 31 నాటికి 2024 31 నాటికి I earn మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు అంత. I earn నేనైతే 1 lakh per month, 3 నెలల తర్వాత 1 lakh per month అనుకుందాం. 1 lakh per month consistently on total auto pilot, doing what I love, helping millions of people prosper of life style. ఇది ఇలా రాసుకోండి, ఈ ఫార్మాట్ లో రాసుకోండి. మీకు ఉల్టా కనిపిస్తున్నట్టుంది. I earn 1 CR per month consistently on total auto pilot, doing what I love, helping millions of people prosper of life style. ఇలా మీ గోల్ అనేది ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరు పర్ మంత్ ఎంత సంపాదించాలనుకుంటున్నారు, అది ఎలా సంపాదించాలనుకుంటున్నారు, ఆటో పైలట్ లో మీరు ఏం వర్క్ చేయాలంటే మీ బిజినెస్ మొత్తం ఆటో పైలట్ మోడ్ లో ఉండాలి. ఆటో పైలట్ మోడ్ లో మీకు మనీ రావడం జరుగుతుంది. ఇట్లా డూయింగ్ what I love ఏంది, మరి మీకు నచ్చిన వర్క్ చేస్తూ, అది కూడా హెల్పింగ్, ఎవరికి హెల్ప్ చేస్తేనే కదా మనకు మనీ ఇచ్చేది. హెల్పింగ్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ కి హెల్ప్ చేస్తూ సంపాదించడం జరుగుతుంది. ఎలా హ్యాపీగా ఈజీగా వాళ్ళ లైఫ్ లో కూడా మీరు కెరియర్ పరంగా వాళ్ళకి హెల్ప్ చేస్తూ తీసుకురావడం జరుగుతుంది. అది ఏ బిజినెస్ అయినా దేనికైనా ఇదే ఫార్మాట్ వర్కౌట్ అవుతుంది. మీ యొక్క 3 మంత్స్ తర్వాత మీ యొక్క గోల్ ఎలా ఉండాలనుకుంటున్నారు, ఇన్కమ్ అనేది ఫస్ట్ సెట్ చేసుకున్న తర్వాత I earn 1 lakh per month consistently on total auto pilot doing what I love, helping millions of people prosper our life style. ఈ గోల్ అనేది క్లారిటీగా ఉంది. ఇది ఒక స్పెసిఫిక్ గా ఇలా మనీ పరంగా గోల్స్ రాసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మీరు హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే మీ ఐడియల్ బాడీ వెయిట్ ఎంత ఉండాలనుకుంటున్నారు, ప్రజెంట్ మీరు ఎంత ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 80 kgs ఉన్నాను, ఒక 3 మంత్స్ తర్వాత నేను 5 kg loss కావాలనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మీరు ఏంటంటే I'm so happy excited, మీరు ఇలానే ఇక్కడ రాయాల్సిందే my goal by I'm so happy excited. Present నా యొక్క ఐడియల్ బాడీ వెయిట్, నా ideal body weight is 75 kgs. I'm so happy excited. మీరు ఎందుకు ఎంత ఎంత ఆనందంగా ఉన్నారు అలా రాసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీ కెరియర్ లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 1 year తర్వాత ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఆ బిజినెస్ ఈ రోజు స్టార్ట్ చేశారు అనుకుందాం. అది ఒక December 25 అంటే 1 year తర్వాత మనం December 25 last year 2025 అనుకున్నట్టయితే 2025 నాటికి నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను అనేది ఎలా చెప్తారు, మీకు ఫ్రెండ్తో ఎలా చెప్తారు? అలా గోల్ కూడా పర్ఫెక్ట్ ఉండాలి. ఎలా ఉండాలి? నేను I'm so happy and excited, నా యొక్క బిజినెస్ నేను స్టార్ట్ చేశాను 2025లో. ఒక ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్స్ మీరు జాబ్ ఇస్తారు, కనీసం 10-20 మెంబర్స్ జాబ్ ఇస్తారు. అలా బిజినెస్ లో చేసినప్పుడు 20 పీపుల్స్ నేను జాబ్ ఇవ్వడం జరుగుతుంది. అలా స్పెసిఫిక్ గా రాసుకోండి. ఇలా గోల్ రాసుకోవడం ద్వారా ఏమవుతుందంటే, ఇది ఫస్ట్ పార్ట్ వచ్చేసి మీరు రాసుకున్నారు. సెకండ్ వచ్చేసి ఏంటంటే దీన్ని ప్రతిరోజు 2 గోల్ కార్డ్స్ అంటే ఒకటి ప్యాకెట్ లో ఒకటి కంపల్సరీ ఉండాలి. మీరు కనుక చూస్తున్నట్లయితే వరల్డ్ లో ఎవరైతే most of the people success peoples ఉన్నారో వాళ్ళకు పర్సనల్ గా కోచెస్ ఉంటారు, ట్రైనర్స్ ఉంటారు. మనకి చూసుకున్నట్లయితే చిరంజీవి గారికి సో మెనీ ఇంటర్వ్యూస్ తన ఒక కోచెస్ గురించి చెప్పడం జరిగింది. మీరు కూడా మీ లైఫ్ లో మీకు పర్సనల్ గోల్స్ లేకపోయినా మీకు పర్సనల్ ఒక మెంటర్ ని చూజ్ చేసుకోండి. ఇలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ ట్రిక్స్ ని ఇంప్లిమెంట్ చేయండి. వాళ్ళు ఎలా చేస్తారంటే ప్రతిరోజు వాళ్ళు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఈ గోల్ కార్డ్ ని తన ప్యాకెట్ లో పెట్టుకోవడం జరుగుతుంది. ఇలాంటి గోల్ కార్డ్ నేను ఈ గోల్ కార్డ్ రాసి దాదాపు నేను 2024 డిసెంబర్ నాటికి నేను 1 lakh per month సంపాదించాలనుకుంటున్నాను. ప్రజెంట్ నేను 3 lakh per month సంపాదిస్తున్నాను. అంటే ఓన్లీ గోల్ కార్డ్ నాకు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే సాధ్యం అవుతుంది. My dear, మీరు కూడా ఇలానే మీరు సంపాదించుకోవచ్చు, మీ గోల్స్ సెట్ చేసుకోవచ్చు. నేను అంతకుముందు నా వెయిట్ తగ్గించుకోవడానికి చాలా కష్టపడ్డాను. ఎప్పుడైతే నేను నా గోల్ కార్డ్ రాసుకున్న తర్వాత నా ఐడియల్ బాడీ వెయిట్ is నేను నాది 78 kgs ఉండాలనుకుంటున్నాను. 78 kgs దాదాపు 6 మంత్స్ నుంచి సేమ్ మెయింటైన్ అవుతుంది. ఎక్సర్సైజ్ నా వీలున్నప్పుడు చేయడం జరుగుతుంది. కామన్ గా నేను వాకింగ్ కంపల్సరీ చేయడం జరుగుతుంది. ఫాస్టింగ్ ఉండడం ద్వారా ఇది సెట్ అవుతుంది. మీరు కూడా మీ హెల్త్ గోల్ అలా సెట్ చేసుకోండి. మనీ పరంగా ఇలాంటి గోల్స్ సెట్ చేసుకోండి, కంపల్సరీ గోల్ అచీవ్ కావచ్చు. నేను దీన్ని ప్రాక్టికల్ వర్క్ చేశాను, నాకు రిజల్ట్ తీసుకురావడం జరిగింది. మీరు కూడా ప్రాక్టికల్ గా దీన్ని వర్కౌట్ చేసి చూడండి, కంపల్సరీ మీకు కూడా రిజల్ట్ తీసుకొస్తుంది. నెక్స్ట్ దీన్ని ఎలా చదవాలంటే ప్రతిరోజు కంపల్సరీ చదవాలంటారు. చదవాల్సిన అవసరం లేదు. దాన్ని ఒక 2-3 సార్లు చూసిన తర్వాత అది మీకు నోటెడ్ అయిపోతుంది. మీకు నోటెడ్ అయితే ఎప్పుడైతే అయిపోతుందో మీరు ఎప్పుడు దాన్ని చూసినప్పుడల్లా ఆటోమేటిక్ గా మీ మైండ్ లో అది మొత్తం రావడం జరుగుతుంది.
ఊహించుకోవడం జరుగుతుంది. మీరు దాన్ని విజువలైజేషన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 1 lakh per month నుంచి నేను 1 CR per month వెళ్ళాను అనుకో, మీ థాట్స్ ఎలా ఉంటాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, మీ వర్డ్స్ ఎలా ఉంటాయి, మీ యొక్క వైబ్రేషన్ ఎలా ఉంటుంది అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని మీరు ప్రాక్టీస్ చేయండి, ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయడానికి ట్రై చేయండి. కంపల్సరీ మీ గోల్స్ మీరు అచీవ్ చేయొచ్చు. 100% ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రూఫ్ అయింది. ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. Thank you, bye bye, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.